ప్రియుడి మోజులో రెండేళ్ల కన్న కూతుర్ని హత్య చేసిన కసాయి తల్లి కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ప్రియుడితో వెళ్లిపోవటానికి తన భర్త భాస్కర్ పురుగుల మందు తాగాడని తల్లిదండ్రుల్ని నమ్మించింది మమత. హాస్పిటల్కి వెళ్లి వస్తానని తన ఐదేళ్ల కొడుకుని తల్లిదండ్రుల దగ్గరే వదిలేసి రెండేళ్ల కూతురు తనుశ్రీని వెంట తీసుకువెళ్లి ప్రియుడితో పరారైంది. సాయంత్రం అల్లుడు భాస్కర్కి మమత తల్లిదండ్రులు ఫోన్ చేయడంతో ఆమె బాగోతం బయటపడింది. గతంలోనూ ప్రియుడు ఫయాజ్తో వెళ్లిపోయింది. చిన్నారి తనుశ్రీ హత్యకు గురైందన్న వార్తతో కన్నీటి పర్యంతమయ్యారు మమత తల్లిదండ్రులు. కూతురు ఇంత దారుణానికి ఒడిగట్టడాన్ని వారు జీర్ణించుకోలేకపోతున్నారు. మమతకు ఉరిశిక్ష వేయాలని డిమాండ్ చేస్తున్న ఆమె పేరెంట్స్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
వివాహేతర సంబంధంతో కన్న కూతుర్నే కడతెరిచింది ఒక్కసాయి తల్లి. నేను ప్రస్తుతం ఆ మమత స్వగ్రామమైనటువంటి శభాష్పల్లి గ్రామంలో ఉన్నాను. మనం విజువల్స్లో చూసుకోవచ్చు, మనకు కనిపిస్తున్నటువంటి వారే మమత తల్లిదండ్రులు. అతని పేరు రాజు. అయితే కొన్నేళ్ల క్రితం మమతకి సిద్దిపేట జిల్లా రాయపోల్కు చెందినటువంటి రాయపోల్ మండలం వడ్డేపల్లి గ్రామానికి చెందినటువంటి భాస్కర్ అనే వ్యక్తితో ఇచ్చి వివాహం జరిపించారు. వారికి ఇద్దరు సంతానం, ఒక మగ పిల్లగాడు, అలాగే ఒక కూతురు కూడా పుట్టింది. అయితే ఏమైందండి అసలు మమతకి ఏమైంది?
మమతకి ఏం కాలేదు సార్, ఇక్కడ ఉన్నది ఉన్నది వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాయి వెళ్ళిపోతే వెళ్ళిపో కానసలే అని కేసు పెట్టినాము. కేసు పెడితే దొరకలేరు. మొన్న దొరికిర్రు. నిన్న అడిగితే ఎస్ఐ గిట్ట అడిగితే పిల్ల పాప కానసలేదంటే పాప దా చంపేసినామంటే చూపించమంటే నిన్న వచ్చారు ఇక్కడ చూపించారు. బొక్క దొరికింది సార్ ఒకటి అంతే.
అసలు మమతకి మీరు ఎప్పుడు పెళ్లి చేసిర్రు? ఇక్కడ ఎందుకు వచ్చింది? అసలు ఈ ఇష్యూ ఎందుకు అయింది?
పెళ్లి చేసినామంటే పెళ్లి చేస్తే అక్కడ బా భర్త కొట్టిండు. భర్త కొడితే ఇక్కడికి వచ్చింది, రెండు రోజులు ఉండిపోతుందని. నేను అంతట్లో నేను పోయి వస్తాను చెప్పింది, వెళ్ళింది. మా మా మొగడు మందయిందని పోయింది. పోయి పోయి వస్తామంటే పోయింది. పిల్లని నిరసపెట్టిపోయింది. అటు నుంచి అటే పోయారు సార్.
అంటే మీకు ఎప్పుడు ఇప్పుడు ఇదే గ్రామానికి చెందినటువంటి ఆ ఫయాజ్ అనే వ్యక్తితోటి ఇట్లా సంబంధం పెట్టుకుందని చెప్పి అంటున్నారు. మీకు ఎప్పుడు అంటే మీ కూతురు మీద అనుమానం ఏమన్నా వచ్చిందా? ఒకవేళ వచ్చినా మీరేమన్నా వాళ్ళను చెప్పే ప్రయత్నం ఏమైనా చేసిరా మీ కూతురికి?
మా మా కుదురికి మేము ఒకసారి ఫస్ట్ దొరికేది సార్. ఫస్ట్ దొరికినప్పుడు చెప్పినాము, తోలుకుపోయి వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టి వచ్చినాము. వదిలిపెట్టి వచ్చినాక కొట్టారు. కొడితే మళ్ళీ నేను తోలుకొచ్చిన రెండు రోజులు ఉండిపోతుందని. ఇక అంతట్లోనే మా భర్త మందయిందని వెళ్ళిపోయింది. మా అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయింది. అంతే సార్.
అంటే ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత మీరు పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చారు కదా, కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇన్ని రోజుల వరకు అసలు ఎటు పోయింది ఏందని అంటే మీరేమన్నా వెతికే పని చేయలేదా?
కంప్లీట్
మీ అల్లుడు కూడా ఏమన్నా చేయలేదా అసలు?
అందరం ఎత్తికినాం, అల్లుడు ఎత్తికినాం, మేము ఎత్తికినాం. అంతటా ఎత్తికితే కానీ ఏడ దొరకలే మాకు. ఏడ దొరకకుంటే సపడా కూకున్నాం.
పోలీసు వాళ్ళు ఎప్పుడు చెప్పారు?
పోలీసులో కంప్లైంట్ ఇచ్చినాం మేము. పోయిన ఐదారు రోజులకే కంప్లైంట్ ఇచ్చి వచ్చినాం. నిన్న మాకు తెలిసింది
నిన్న ఎప్పుడు చెప్పారు మీకు విషయం?
ఈ విషయము. మా సర్పంచ్ సాబ్కు చెప్పిండు. సర్పంచ్ సాబ్ చెప్తే నేను డ్యూటీకి పోయిన ఉంటి. మా సర్పంచ్ సాబ్ ఫోన్ చేస్తే నేను డ్యూటీలోకి వెళ్ళి వచ్చేసిన.
అమ్మ ఏంటిదమ్మా అసలు అంటే మీ అల్లుడికి కూడా ఏదో మాటలు రావని అంటున్నారు, అట్లేమన్నా ఆ విషయం అంటే వేరే అతనికి ఇచ్చి పెళ్లి చేసిరు, మాటలు రాని అతనికి ఇచ్చి పెళ్లి చేసిరు అని ఏమన్నా మీతోటి చెప్పేదా?
మాటలు మంచిగానే వస్తాయి, మాటలు మంచిగానే వస్తాయి కానీ దెబ్బ దెబ్బ అననీకి రాదు. అయితే సరే అని ఇక్కడ నుంచి మళ్ళీ పోతే మళ్ళీ పట్టుకొచ్చిర్రు సర్పంచ్ సాపు వాళ్ళందరూ పోయి పట్టుకొచ్చిర్రు. పట్టుకొచ్చినాక నాలుగు గంటల మూడు గంటల రాత్రి వాళ్ళ ఒడ్డేపల్లి కాడ ఇడిచిపెట్టి వచ్చిర్రు. ఒడ్డేపల్లి కాడ ఇడిచిపెట్టి వస్తే సరే ఉంటుంది కదా, వాళ్ళు కూడా మంచిగానే ఉంచుకురు కదా అని మేము కూడా గమ్ము నూకున్నాం. అయితే గమ్ము నూకున్నాక వేదని కాడ కొట్లాడిర్రో ఏమో తెలియదు, తెలియకుండా కొట్టిరంట. కొట్టినాక ఆయనతో పంచాయతీ పెట్టి పోలీస్ స్టేషన్కి పోయిందంటే ఈమెను పోయిందంట, కేసు పెట్టిందంట వాళ్ళ ముగ్గురు మీద కేసు పెట్టి మళ్ళీ పంచాయతీ పెడితే పోలీసు వాళ్ళు అన్నారంట తోలుకో రాదు రెండు రోజులు ఉండొస్తుంది తోలుకో అని అంటే, అయితే ఈయన వాళ్ళు బండి తీసుకొని బండి మీద ఎక్కించుకొని వచ్చిండు. బండి మీద ఎక్కించుకొని వచ్చినాక రెండు రోజులు ఉందని తీయనక నా ఐదారు రోజులు ఉంది అంతే ఉండంగా. మరి ఆడెప్పుడు సైర చేసిండో ఇప్పుడు సైర చేసిందో నాకు అవన్నీ నేను పట్టించుకోలేను. ఎందుకు మంచిగానే ఉంటుంది కదా అందరు చెప్పారు కదా సర్పంచ్ సాపు వదిలేసుకున్నాక ఇగ వస్తుందేమో ఆగ వస్తుందేమో ఇగ వస్తుందేమో అంటే ఇంకా అక్కడికైనా ఇక్కడ తిరిగిరు, ఇక్కడికైనా గజ్వేల్ పోయారు, గజ్వేల్కైనా సిద్దిపేటకు పోయారు, సిద్దిపేటకైనా గుంటూరులో దొరికిరంట లాస్ట్. ఇంత పని చేసింది మమ్మల్ని అయితే రోడ్డు మీద వేసిపోయింది, మమ్మల్ని బిచ్చో బిచ్చో చేసిపోయింది మమ్మల్ని. ఇప్పుడు మా బతుకు ఏ ఉన్నది కదా, ఆ కొడుకు ఉన్నాడు ఆడ పని చేసుకుంటున్నాడు, ఏం చేయాలి? ఇది ఒక్కతనగా మంచిగా ఉంటుందేమంటే ఈ ఒక్కది కూడా మా వాళ్ళని రోడ్డు మీద వేసింది, మమ్మల్ని రోడ్డు మీద అయిపోయి మా బతికే ఆగం చేసిపోయింది. అయిపోయి ఆ పిల్ల ఆడుకునే పిల్ల ఈ రోడ్డు బండి పోతుంటే కూడా గిద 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 ఉరుకుతుండే, ఆ ఉరికిన ఆ కొద్ది ఉరుకుతుండే ఆ పిల్ల.
పాపకి ఎటువంటి శిక్ష చేశారో ఆ వారికి కూడా ఇటు తమ కూతురైనటువంటి మమత అలాగే ఆ ప్రియుడితో వీళ్ళ ప్రియుడైనటువంటి ఫయాజ్ ఇద్దరికి కూడా కఠినమైనటువంటి శిక్ష వేయాలని చెప్పి మాత్రం వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరోవైపు ఆ మమత కుమారుడు ఎవరైతే ఉన్నారో ఐదేళ్ల బాలుణ్ణి ఆ తండ్రి వచ్చి నిన్న తీసుకెళ్లిపోయాడని చెప్పి మాత్రం ఆ మమత తల్లిదండ్రులు చెప్తా ఉన్నారు. కెమెరామ్యాన్ రమేష్, శ్రీనివాస్, NTV, ఉమ్మడి మెదక్ జిల్లా.